Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే A P EAMCET counselling సంబంధించి థర్డ్ ఫేజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మనకైతే డేట్స్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారో, అలాగే ఏంట్రా బాబు ఇంకా మనకైతే అంటే క్లాసెస్ ఏమో కండక్ట్ అయిపోతున్నాయి, క్లాసెస్ ఏమో అయిపోతున్నాయి, బట్ ఇప్పుడు దాకా అప్డేట్ అనేది రాలేదన్నమాట. సో దానికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది అండ్ ఏంటి అన్నది అయితే మాట్లాడుకుందాం. అండ్ చాలామంది మెసేజ్ చేశారు, లైక్ అంటే అన్న క్లాసెస్ అనేది స్టార్ట్ అయిపోయాయి అండ్ మేము ఎలా ఇప్పుడు క్లాసెస్కి వెళ్ళాలా లేదంటే థర్డ్ ఫేజ్ కోసం వెయిట్ చేయాలా, సో మరి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తే మరి ఇప్పుడు క్లాసెస్ అనేది పోతాయి కదా, ఎలాగన్నా క్లాసెస్కి వెళ్ళాలా వెయిట్ చేయాలా అనేసి అడుగుతున్నారు అనమాట. దీనికి సంబంధించి క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ థర్డ్ ఫేజ్కి సంబంధించి డేట్స్ అనేది ఎప్పుడు వస్తాయి, సో ఎప్పుడు వాళ్ళైతే అప్డేట్ అనేది అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే డేట్స్కి సంబంధించి సో లాస్ట్ది ఫైనల్ పేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఉందన్నమాట, సెకండ్ పేజ్ అయితే. సో ఇప్పుడు దాకా మనకి ఇంకా అప్డేట్ అనేది రాలేదన్నమాట. So registrations and web options ప్రతి ఒక్కటి మనకైతే డేట్స్ అనేది రావాలి, బట్ ఇప్పుడు దాకా మనకైతే డేట్స్ అనేది అనౌన్స్ చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇంకా అలాగే ఉందన్నమాట. ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు అప్డేట్ అనేది వస్తుంది అంటే మ్యాక్సిమం మనకు చూసుకున్నట్లయితే ఇంకొక టూ త్రీ డేస్లో అయితే మ్యాక్సిమం అప్డేట్ అనేది రావచ్చు నాన్న. సో మొన్నే కదా మన వాళ్ళైతే అఫీషియల్గా అంటే ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారు. సో వాళ్ళు మీటింగ్ తర్వాత అనంతరం వాళ్ళైతే అప్డేట్ అనేది చేయాలి వెబ్సైట్ అనేది. సో దాని తర్వాత రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో మెయిన్గా ఇంకా ఎవరైతే ఇప్పుడు థర్డ్ ఫేజ్ కోసం కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేయాలా లేదంటే క్లాసెస్కి వెళ్ళాలా అంటే నెంబర్ వన్ నాన్న, మీకైతే బ్రాంచ్ ఏమన్నా చేంజ్ కావాలి అంటే మ్యాక్సిమం మీరైతే అంటే నాకు నచ్చని బ్రాంచ్ వచ్చింది అంటే ఇంటర్నల్ స్లైడింగ్ అనేది ఉంటుంది. ఒకసారి అది కాలేజ్లో ఉందా లేదా అన్నది అయితే ఒకసారి కనుక్కోండి. సో కనుక్కొని మీరైతే ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా మీకు కావాల్సిన నచ్చిన గ్రూప్లోకి అయితే జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే సో లేదు నాకు గ్రూప్ అనేది కాదు, నాకు కాలేజే చేంజ్ అవ్వాలి, బట్ నాకు సేమ్ బ్రాంచే కావాలి అంటే ఇప్పుడు ఏదైతే సిఎస్ఏ వచ్చిందో సిఎస్ఏనే కావాలి, లేదంటే ఈసీ వచ్చింటే ఈ యొక్క గ్రూపే కావాలి బట్ వేరే కాలేజ్ కావాలి అంటే మీరు వెళ్ళి క్లాసెస్ అనేది అటెండ్ అవ్వండి. అక్కడ ఏదైతే క్లాసెస్ చెప్తున్నారో అవి కొద్దిగా వినండి అండ్ కొద్దిగా చూడండి, క్లాసెస్కి అయితే అటెండ్ అవ్వండి. బట్ తర్వాత కావాల్సిందే క్లాస్ అంటే కాలేజ్ ఏమన్నా చేంజ్ అయింది అనుకోండి, సో మీరైతే వేరే కాలేజ్కి వెళ్ళండి, బట్ ఫీజెస్ అయితే పే చేయకండి. ఫీ పే చేస్తే మీకు వాళ్ళు రిటర్న్ అనేది ఇవ్వరు అనమాట. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B Pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే Web Options అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకు అయితే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి ప్రెజెంట్ ఉండే అప్డేట్ అయితే ఇదన్నమాట. సో థర్డ్ ఫేజ్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఫాస్ట్గా ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నాను. అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. థర్డ్ ఫేజ్కి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది ఇస్తాను. అండ్ ఏమేమి మిస్టేక్స్ చేయకూడదు, అండ్ ఏదైతే ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజ్లో ఏదైతే మీరు మిస్టేక్స్ చేశారో అదైతే చాలు నాన్న. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్క చిన్న అప్డేట్ ఇస్తాను. సో ఏమేమి మిస్టేక్స్ చేయకూడదు అండ్ ఎలా Web Options పెట్టాలి ప్రతి ఒక్కటి నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. దానికి సంబంధించి ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాస్ట్గా. Thank you so much watching. Have great day. Video signing off from Jeevan Education Hub.